om shanti. ఈరోజు జూన్ ముప్పయో తేదీ రెండు వేల ఇరవై ఐదు. శివబాబా వినిపించిన మురళీ సారాంశము. మధురమైన పిల్లలు, మిమ్మల్ని జ్ఞానంతో శుద్ధమైన సుగంధమయమైన పుష్పాలుగా తయారు చేసేందుకు బాబా వచ్చారు. మీరు ముళ్ళలాగా అవ్వకూడదు, ముళ్ళను ఈ సభలోకి తీసుకురాకూడదు అంటున్నారు బాబా. ప్రశ్న: ఏ పిల్లలైతే ఈ స్మృతి యాత్రలో కృషి చేస్తూ ఉంటారో వారి గుర్తులేమిటి? సమాధానం: స్మృతి విషయంలో కృషి చేసే పిల్లలు ఎంతో సంతోషంలో ఉంటారు. ఇప్పుడు మనం తిరిగి వెళ్తున్నాము, మళ్ళీ మనం సుగంధమయమైన పువ్వుల తోటలోకి వెళ్ళాలి అని వారి బుద్ధిలో ఉంటుంది. మీరు స్మృతి యాత్ర ద్వారా సుగంధమయంగా అవుతారు మరియు ఇతరులను కూడా సుగంధమయంగా తయారు చేస్తారు అంటున్నారు బాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం మొదటి పాయింట్: రూపము మరియు సుగంధం కలిగిన వారుగా అవినాశి జ్ఞాన రత్నాలను దానం చేసి మహాదానులుగా అవ్వాలి. ఏ చదువునైతే చదువుతారో దానిని ఇతరుల చేత కూడా చదివించాలి అంటున్నారు బాబా. రెండవ పాయింట్, ఏ విషయంలోనూ తికమక పడకూడదు, భయపడకూడదు. మిమ్మల్ని మీరు సంభాళించుకోవాలి. నేను ఎటువంటి పుష్పాన్ని, నాలో ఎటువంటి దుర్గంధము లేదు కదా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి అంటున్నారు బాబా. ఈరోజు వరదానం: దృఢ సంకల్పము ద్వారా బలహీనతల రూపీ కలియుగి పర్వతాన్ని సమాప్తం చేసేవారు సమర్థి స్వరూప భవ. వరదానం యొక్క వివరణ: దుఃఖితులుగా అవ్వటం, ఏ సంస్కారానికైనా లేదా పరిస్థితికైనా వశీభూతులుగా అవ్వటం, వ్యక్తి లేక వైభవాల వైపుకి ఆకర్షితులుగా అవ్వటం, ఇవన్నీ బలహీనతలనే కలియుగి పర్వతమును దృఢ సంకల్పం అనేటటువంటి చేతి వ్రేలుతో సదాకాలం కొరకు సమాప్తం చేయండి, అనగా విజయీలుగా అవ్వండి అంటున్నారు బాబా.
విజయము మా మెడలోని హారం. సదా ఈ స్మృతి ద్వారా సమర్థ స్వరూపులుగా అవ్వండి. ఇదే స్నేహానికి బదులు ఇవ్వటం, రిటర్న్ ఇచ్చేది. సాకార తండ్రి ఏ విధంగా స్థితిలో స్తంభంగా అయి చూపించారో అలా బాబాను అనుసరించి సర్వగుణాల యొక్క స్తంభంగా అవ్వండి అంటున్నారు బాబా. స్లోగన్: సాధనాలు సేవ కొరకు, విశ్రాంతి ప్రియులుగా అయ్యేందుకు కాదు అంటున్నారు బాబా. మంచిది. ఓం శాంతి.